హాయ్ అందరికీ నమస్తే, welcome back to my channel Radhakrishna. ఈరోజు మా ఆవు కోసం గడ్డి కుప్ప పెట్టేస్తున్నానండి. ముందు అక్కడ గడ్డి కుప్ప ఉండేది, అది తీయించి కొంచెం తీయించి కొంచెం వెడల్పుగా చేసి ఇప్పుడు మళ్ళీ దాని మీద కుప్ప పెట్టేస్తున్నాం. అతను పెడుతున్నారు, చూద్దాం ఎంత పెద్ద కుప్ప అవుతుందో ఈసారి. ఇదండి ఆవు కోసం గడ్డి కూడా వేసాం కానీ అసలు బాగా రాలేదు. కిందన రాళ్ళు వల్ల ఏమో తెలియదు కానీ బాగా గడ్డి అయితే రాలేదు. చూద్దాం ఎంతవరకు పెరుగుతుందో. ఇప్పుడు వచ్చేది ఎండాకాలం కాబట్టి ఏం పంటలు వేయరు కాబట్టి ఆవుకి పొలంలోనే గట్ట కట్టుకోవచ్చు. సో ఇప్పుడు మనకి గడ్డి లేకపోయినా ఏం పర్వాలేదన్నమాట. పంటలు వేసేటప్పుడే ఈ గడ్డి వేస్తాం. పంటలు ఆల్రెడీ అయిపోతూ వచ్చింది కాబట్టి పర్వాలేదు, మేనేజ్ చేసుకోవచ్చు. ఎలా పెడతారో చూపిస్తాను మీకు ఈ గడ్డి కుప్ప అనేది. మేమైతే ఐదుగురికి పెట్టాము, ఐదుగురు ఆడవాళ్ళు ఒక మగతను. వాళ్ళు మోసుకొని వచ్చి ఇక్కడ ఇస్తుంటే అతను అంత తీసి సర్దుతుంటారనమాట. ఒకసారి మీకు ఆ వీడియో కూడా నేను చూపిస్తాను ఎలా పెడతారు అనేది. పొలం దగ్గర నుంచి గడ్డి తెస్తున్నాడండి. గడ్డి తెచ్చి అతనికి ఇచ్చిన తర్వాత అతను అంతా సర్దుకుంటారనమాట. భలే అందంగా వచ్చింది కదా గడ్డి మొక్క.
మా భైరవ, మా బుజ్జి భైరవ.
వీడియో తీస్తాను, చూపిస్తాను.
వీడియో.
కుప్ప దగ్గర అయిపోతుంది. ఆ కింద వేస్తారు కదా ఆ గడ్డంతా మళ్ళీ పైన వేసి సూదిగా పెడతారనమాట. ఆ తర్వాత మనం పరదా కప్పుకోవచ్చు, లేదంటే కొబ్బరి కమ్మలు వేసి వాటర్ గట్ట వెళ్లకుండా చూసుకోవాలి. అంటే వాటర్ అంటే వర్షం గట్ట పడితే దాని మీద పడి గడ్డి కుళ్ళిపోతుంది. అందుకనే కొంచెం సూదిలా పెట్టుకొని మన దగ్గర పరదా ఏదైనా ఉంటే కవర్ చేసుకోవడం మంచిది. చూద్దాం, ఇంకా స్లో స్లోగా మోపులు వస్తున్నాయి. ఇంకెక్కడున్నారో ఏటో మోసుకొని వస్తారు. వచ్చిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి ఇంకో గడ్డి కుప్ప వస్తుంది. ఇప్పుడు త్రీ అయిపోతుంది అనుకుంటా. ఎంత టైం అవుతుందో చూడాలి మరి.
ఆల్మోస్ట్ కుప్ప అనేది దగ్గరికి అయిపోయింది. ఒకసారి అమ్మ వచ్చి చూసిందనమాట. చూసి గడ్డి గట్ట సరిపోతే చుట్టుపక్కల ఉంది ఇచ్చి నీట్గా కవర్ చేసామని చెప్పారనమాట. మొత్తానికైతే కంప్లీట్ అయిపోయినట్టేని. మార్నింగ్ నైన్ థర్టీకి స్టార్ట్ చేశారు, ఇప్పుడు ఫైవ్ అయిపోతుంది, కంప్లీట్ అయిందనమాట.
అంతేనండి ఈరోజు వీడియో. అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి ఈరోజు video. Thank you for watching. సరేనా మరి, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.